Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో న్యాయాధిపతులలో మూడవ న్యాయాధిపతి అయిన షమ్గరు గురించి చూద్దాము. మీకు న్యాయాధిపతులు ఎంతమంది ఉన్నారు ఏంటి అనే దాని గురించి తెలియకపోతే ఇంట్రొడక్షన్ వీడియో అయితే చేశాను. మీరు ఎవరైనా వీడియో చూడకపోతే చూసేయండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూడండి. మొదటి న్యాయాధిపతి అయిన ఒత్నీయేలు అరామీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించాడు. రెండవ న్యాయాధిపతి అయిన ఏహూదు మోయాబీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించాడు. ఇక మూడవ న్యాయాధిపతిగా షమ్గరు అనేవాడిని దేవుడు ఎన్నుకున్నాడు. రెండవ న్యాయాధిపతి అయిన ఏహూదు ఉన్న కాలంలోనే దేవుడు మూడవ న్యాయాధిపతిగా షమ్గరును ఎన్నుకున్నాడు. అంటే ఇక్కడ ఏహూదు చనిపోలేదు. ఏహూదు ఉన్న కాలంలోనే షమ్గరు న్యాయాధిపతిగా ఉన్నాడు. ఈ షమ్గరు ఎవరు అంటే అనాతు కుమారుడు షమ్గరు. ఈ షమ్గరు మూడవ న్యాయాధిపతిగా ఉన్నాడు. తన తండ్రి పేరు అనాతు. ఈ షమ్గరు న్యాయాధిపతిగా ఉన్న కాలంలో ఈ ఇశ్రాయేలీలంతా ఫిలిస్తీయుల చేతి కింద ఉన్నారు. ఈ ఫిలిస్తీయుల గురించి నిర్గమకాండం 13వ అధ్యాయం 7వ వచనంలో కనిపిస్తుంది. ఇస్రాయేలీలు ఐగుప్తు నుండి వచ్చేటప్పుడు ప్రజలు యుద్ధం చూసి పశ్చాత్తాపడి ఐగుప్తుకి తిరుగుదురేమో అనుకుని కనాను దేశానికి ఫిలిస్తీయుల దేశం నుండి కాక చుట్టూ ఎర్ర సముద్రపు అరణ్య మార్గంలో నడిపించాడు ఈ ఇస్రాయేలీల్ని. ఈ ఫిలిస్తీన్లు చేసే పని ఏంటి అంటే నక్కులను, పారను, గొడ్డండ్రును చేయడంలో ఫేమస్ అన్నమాట. సౌలు కాలంలో ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీల నుండి నక్కులు, పారలు, గొడ్రండ్రు, కత్తులు చేసే వాళ్ళని లేకుండా నిర్మూలన చేశారు. ఇది ఫిలిస్తీన్ల గురించి. షమ్గరు 600 మందిని మునుకోల కర్రతో హతం చేశాడు. మునుకోల కర్ర అంటే ఇలా ఉంటుంది. దీనితో 600 మంది ఫిలిస్తీన్లను హతం చేశాడు, చంపేశాడు. ఇశ్రాయేలీలను ఫిలిస్తీన్ల నుండి రక్షించాడు. ఆ కాలంలో ఏహూదు బ్రతికే ఉన్నాడు. ఏహూదుతో పాటు షమ్గరు కూడా ప్రజలను రక్షించాడు. ఏహూదు చనిపోయిన తర్వాత ఇస్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులయ్యారు. అంటే దేవుని మార్గం విడిచి దేవుని ఆజ్ఞలు మీరారు. ఈ ఇస్రాయేలీలు అన్యుల విగ్రహాలకు పూజిస్తూ, వాటికి బలి అర్పిస్తూ, అన్యుల ఆచారాలు పాటిస్తూ ఉండేవారు. అన్యుల ఆచారాలను పాటిస్తూ ఉన్నారు. వారి మార్గంలో నడుస్తున్నారు. దేవుణ్ణి, దేవుడి ఆజ్ఞలను మీరి తిరుగుతున్నారు. తర్వాత దేవుడు నాలుగవ న్యాయాధిపతిని ఎన్నుకుంటాడు. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము.